అందరికీ ప్రైస్తున్నాడండి. మన మధ్యలో మరొక సాక్ష్యం ఉంది. ఈ అంకుల్ పేరు డానియల్. అయితే మరి దేవుడు ఇయర్ అంతా కూడా వారి జీవితంలో చేసినటువంటి మేలుల గురించి మరి చెప్పడానికి మన ముందున్నారు. మరి ఒకసారి వారి సాక్ష్యం విందాం.
ప్రైజ్ లాడండి. మీ అందరికీ ఈ సమయం ఇచ్చినందుకు దైవజనులకి వందనాలు. నేను 10 ఇయర్స్ పైనుంచే సంఘానికి వస్తున్నాను. అయితే ఈ సంవత్సరంలో చేసిన మేలులు ఏంటంటే, దేవుడు నన్ను 2 సార్లు యాక్సిడెంట్ అయ్యేది, దేవుడు చర్చికి వస్తుంటేనే దేవుడు తప్పించాడు. అందుని బట్టి దేవునికే మహిమ. ఇంకోటి, నా మమతకి, నా కూతురికి ఫ్రీ సీట్ కోసం ప్రార్థన చేశారు. ప్రశాంత్ తమ్ముడికి చెప్పాను, అయ్యా ఫ్రీ సీట్ కావాలి ఇంజనీరింగ్లో, ప్రార్థన చేయమని చెప్పినప్పుడు తమ్ముడు ప్రార్థన చేసి సీట్ వస్తుంది పోనానా అని చెప్పారు. అలాగే సీటు కొనాలంటే 10 నుంచి 15 లక్షలు అవుతుంది. నాకు ఫ్రీగా సీటు దేవుడు ఈ సంవత్సరంలో ఇచ్చాడు. అందుని బట్టి దేవునికి వందనాలు. తరువాత ఏంటంటే, నా భార్యకి హార్ట్లో పెయిన్ వచ్చి 2 టైమ్స్ చాలా బాధపడ్డాం. నైట్ 10 నుంచి 1 వరకు నిద్ర లేదు, స్పృహలో లేదు, పడిపోయింది. అయితే నా కొడుకు ఒళ్ళో పెట్టుకుని ఏడుస్తూ కాళ్ళు రుద్దుతూ దేవుణ్ణి స్తుతించి అయ్యగారికి ఫోన్ చేసినప్పుడు ప్రార్థన చేశారు. వెంటనే స్వస్థపడింది. దేవునికే మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. ఈ సంవత్సరంలో నాకేం లేదు, నేను ప్రార్థన చేశాను. డబుల్ బెడ్రూమ్కి అప్లై చేసినప్పుడు నాకు 3 చోట్ల ఆప్షన్ చూపించాడు దేవుడు నాకు దర్శనం ద్వారా. నీకు ఎక్కడ కావాలి నాన్న అని అడిగినప్పుడు నేను అడగలేదు, నాకు తెలియలేదు. సరే తర్వాత నా భార్య నేను మాట్లాడుకుని ఇలా అంటున్నాడు దేవుడు అంటే, సరే నీ ఇష్టం వచ్చిన కూడా అడుగు అని చెప్పింది. అడగల. తర్వాత ఎప్పుడైతే డబుల్ బెడ్రూము 2016లో అప్లై చేసాం, మొన్న రిలీజ్ చేసే ముందు మళ్ళీ దేవుడు అడిగాడు ఎక్కడ కావాలని చెప్పని. అడిగినప్పుడు నాకు బాదురుపల్లి కావాలి డాడీ అని చెప్పని అడిగాను. నాకు అయితే ఏ బ్లాక్ అడగాలి ఎలా అనేది నాకు తెలియదు, కానీ నాకు 2వ ఫ్లోర్లో కావాలి డాడీ అని చెప్పని అడిగాను. బ్లాక్ నెంబర్ అడిగాడు, నాకు తెలియదు డాడీ అని చెప్పని అడిగాను. తర్వాత మళ్ళీ ప్రార్థన చేసినప్పుడు నేను ఎప్పుడూ ప్రార్థన చేసేవాడిని, ప్రభువా పరిశుద్ధులు మంచివారు ఉన్న కాడ నాకు ఇల్లు కావాలి ప్రభు అని అడిగేవాడిని. అయితే నాకు 8వ నెంబర్ బ్లాక్లో 3వ ఫ్లోర్లో 22 రూమ్ నెంబర్ నాకు దేవుడు డబుల్ బెడ్రూమ్ ఇచ్చాడు. అందును బట్టి దేవునికి మహిమ ఘనత. ఈ సంఘంలో అంటిపెట్టుకుని నేనున్నప్పుడు దేవుడు చేసిన మేలులు, ఆశ్చర్యమైన కార్యాలు, వ్యాధుల నుంచి, అనేక ఇబ్బందుల నుంచి నాకు, నా కుటుంబానికి దేవుడే తోడుగా ఉండి నా దైవజనులు ప్రార్థన, తమ్ముడు ప్రశాంత్ చేసిన ప్రార్థన, ఆ కుటుంబాన్ని బట్టి దేవునికి మహిమ ఘనత, సంఘానికి సేవకులకి నేను ఎంతో రుణపడి ఉన్నాను. నాకు ఈ సమయం ఇచ్చినందుకు దేవునికే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ఆమేన్.